పద్నాలుగు మిల్లీమీటర్ల ఎత్తు, ఎనిమిది మిల్లీమీటర్ల వెడల్పుతో పెన్సిల్పై కృష్ణుని చెక్కాడు మైక్రో ఆర్టిస్ట్ వెంకటేష్. కృష్ణాష్టమిని పురస్కరించుకుని ఐదు రిపీట్ కృష్ణాష్టమిని పురస్కరించుకుని ఐదు గంటల పాటు శ్రమించి అద్భుతమైన కళాఖండాన్ని రూపొందించారు. ఇప్పటికే అనేక దేవతామూర్తుల విగ్రహాలను పెన్సిల్పై చెక్కి ప్రశంసలు అందుకుని గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డుతో పాటు అనేక అవార్డులు సొంతం చేసుకున్న వెంకటేష్ అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్నదొడ్డిగల్లు గ్రామానికి చెందిన గట్టెం వెంకటేష్ బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పూర్తి చేశాడు. నాలుగు వందలకు పైగా సూక్ష్మ కళాకృతులను రూపొందించారు. వందకు పైగా అవార్డులను తన ఖాతాలో వేసుకున్న సూక్ష్మ కళాకారుడు పంతొమ్మిదేళ్లకే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించారు. యుఎస్ఏలోని న్యూజెర్సీ ప్రభుత్వం నుంచి ఆర్టిస్ట్ సర్టిఫికేషన్ కూడా పొందాడు. పెన్సిల్పై అద్భుతాలు సృష్టిస్తున్న వెంకటేష్ను పలువురు అభినందిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గట్టి వెంకటేష్. నేను ఒక సూక్ష్మ కళాకారిని మరియు Guinness Book of World Record holder. తాజాగా కృష్ణాష్టమిని పురస్కరించుకుని నేను ఈ యొక్క బాలకృష్ణుని పెన్సిల్ ముళ్ళపై జరిగింది చేయడం జరిగింది. అది నాకు ఐదు గంటల సమయం పట్టింది. దాని వెడల్పు ఎనిమిది మిల్లీమీటర్లు, పొడవు పద్నాలుగు మిల్లీమీటర్లు వ్యాయామం చేశాను. సో ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు గట్టి వెంకటేష్. నేను ఒక సూక్ష్మ కళాకారిని మరియు Guinness Book of World Record holder. తాజాగా కృష్ణాష్టమిని పురస్కరించుకుని నేను ఈ యొక్క బాలకృష్ణుని ఈ యొక్క పెన్సిల్ ముళ్ళపై చేయడం జరిగింది. అది నాకు ఆరు గంటల సమయం పట్టింది. దాని వెడల్పు ఎనిమిది మిల్లీమీటర్లు, పొడవు పద్నాలుగు మిల్లీమీటర్లు వ్యాయామం చేశాను. సో ముందుగా అందరికీ నా యొక్క కృష్ణాష్టమి శుభాకాంక్షలు. Thank you.